గారి చేత ఒక కండువా వేసి ఆ ఉచిత ఆసనంపై కూర్చోబెట్టాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను మీ కరతాళ ధ్వనుల మధ్య.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆయుష్మాన్ భవ.
చాలా చాలా ఆనందమైనటువంటి విషయం.
ఉంచుకొని నా ఆశీస్సులుగా భావిస్తూ ఇది ఉంచుకొని
గొప్ప గొప్ప అద్భుతమైన చిత్రాన్ని మనం చూసాం. గురువు.
అయినప్పటికీ ఆయనలో ఉన్నటువంటి విద్వత్తు, ఆయనలో ఉన్న ప్రజ్ఞ, ఆయనలో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక కళ, ఇవన్నీ కూడా ప్రచారం కావాలి. ఈవేళ సమాజానికి ఏదైతే అవసరమో ఆ విద్య అంతటినీ ఆయన బాగా ఆకళింపు చేసుకున్నారు. ముఖ్యంగా వినయం, విధేయత, పెద్దల పట్ల ఉన్నటువంటి భక్తి, అలాగే సమాజాన్ని ఎలాగైనా ఉద్ధరించాలనేటువంటి ఒక సదాలోచన, ఇవన్నీ పుణికి పుచ్చుకున్నటువంటి ఒక తేజోమూర్తి మన విశ్వప్రేమ్ సుహాస్. సుహాస్ అంటే మంచి హాసం కలిగినటువంటి వాడు. వారి గురువులందరూ ఆయనకు అభివృద్ధి ఇచ్చారు. ఎల్లప్పుడూ ఎవరిని చూసినా చిరునవ్వుతో పలకరించడం అనేటువంటిది. అలాగే.
శ్రీ హనుమన్ జయ
శ్రీ హనుమన్ జయ
హనుమన్మయ
హనుమన్మయ
జయ హనుమన్.
జయ హనుమన్.
శ్రీ హనుమన్ జయ
శ్రీ హనుమన్ జయ
హనుమన్మయ
హనుమన్మయ
జయ హనుమన్.
జయ హనుమన్.
శ్రీ హనుమన్ జయ
శ్రీ హనుమన్ జయ
హనుమన్మయ
హనుమన్మయ
జయ హనుమన్.
జయ హనుమన్. శ్రీ హనుమన్ జయ హనుమన్మయ జయ హనుమన్.
హనుమన్మయ జయ
శ్రీ హనుమన్ జయ హనుమన్మయ జయ హనుమన్.
హనుమన్మయ జయ శ్రీ హనుమన్ జయ హనుమన్మయ జయ హనుమన్. శ్రీ
శ్రీ హనుమన్ జయ హనుమన్మయ జయ హనుమన్.
మీరేం గమనిస్తారు? ఒకసారి శ్వాస తీసుకుంటే పదహారు అక్షరాల నిడివి కలిగినటువంటి నిశ్వాసం మీరు వాక్కు చేస్తే మీకు అర్థమవుతుందా? అంటే పదహారు శ్వాసల ప్రాణాయామం పొందారు. ఒకసారి చూడండి, వినండి. శ్రీ హనుమన్ జయ హనుమన్మయ జయ హనుమన్ అనేటప్పటికీ మొత్తం శ్వాస అంతా వచ్చేస్తుంది. మళ్ళీ ఆటోమేటిక్గా మీరు శ్వాస తీసుకుంటారు నాన్న. అర్థమవుతుందా? ఇది ప్రాణాయామం. ఓకేనా? జై గురుదేవ్. శాంతి మంత్రాన్ని చెప్పుకొని ఆపేద్దాం. విన్నారు. హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు పెద్దవాళ్ళందరికీ, ఇక్కడ ఉన్న వారికి. సతో మా సద్గమయ,
అసతో మా సద్గమయ,
తమసో మా జ్యోతిర్గమయ,
తమసో మా జ్యోతిర్గమయ,
మృత్యోర్మా అమృతంగమయ.
మృత్యోర్మా మృతంగమయ.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
సర్వే భవంతు సుఖినః,
సర్వే భవంతు సుఖినః,
సర్వే సంతు నిరామయా,
సర్వే సంతు నిరామయ,
సర్వే భద్రాణి పశ్యంతు,
సర్వే
మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
మా కశ్చిత్
సమస్త సర్వమంగళాని భవంతు. సర్వే జనా సుజనో భవంతు.
సర్వే జనా సుఖినో భవంతు.
అందరూ సుజనులు కావాలి. సర్వే జనా సుజనో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై గురుదేవ.